Good morning friends. కొలెస్ట్రాల్ గురించి మనం ఒక చిన్న పాఠం ద్వారా మనం నేర్చుకుందాం. కొలెస్ట్రాల్ అనేటువంటిది మనం ఎలా మనం మన శరీరంపై ప్రభావం చూపిస్తుంది అనే విషయానికి వస్తే, శరీరం అనేటువంటిది ఒక పట్టణంగా తీసుకుంటే హార్ట్ అనేటువంటిది దాన్ని సెంటర్ పాయింట్గా తీసుకున్నప్పుడు ఆ సెంటర్ అంటే నగర కేంద్రానికి ప్రతి ఒక్కటి కూడా దారులు అనేటువంటిది కలిసి ఉంటాయి. అయితే ఈ క్రమంలో కొలెస్ట్రాల్ అనేటువంటిది ఒక చెడు ప్రభావం కలిగినటువంటి ఒక నాయకుడు అనుకుందాం. అయితే ఈ నాయకుడికి రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ ఇలా ఉంటారనమాట. ఈ రైట్ హ్యాండ్ అనేటువంటి వాడు ట్రైగ్లిజరైడ్స్. సో వీళ్ళిద్దరూ కూడా నగరంలో ఉన్నటువంటి దారులను బ్లాక్ చేస్తూ ప్రతి ఒక్కటి కూడా అంతరాయం కలిగేలా చేస్తూ ఉంటారు. మరి ఇలాంటప్పుడు ఓ మంచి వ్యక్తి కూడా ఉంటాడు. అతను ఒక పోలీస్ అధికారి, అతని పేరు hdl. మరి ఈ hdl అనేటువంటి వ్యక్తి ఆ ఎవరైతే ఇలా అడ్డుకట్టలు వేస్తూ ప్రజలకు ఇబ్బందికరంగా, దారులకు ఇబ్బందికరంగా మారుతూ ఉంటారో వాళ్ళందరినీ తీసుకొచ్చి జైల్లో వేస్తుంటాడు. I mean కాలేయం అనేటువంటిది దాని డ్రైనేజ్ వ్యవస్థ ద్వారా ఈ అడ్డుకున్నటువంటి వాటన్నిటినీ కూడా ఒక విసర్జన చేస్తుంది. అయితే ఇక్కడ అధికార దాహంతో ఉన్నటువంటి ఇంకో వ్యక్తి కూడా ఉంటారనమాట. అంటే హెచ్డిఎల్కు విరుద్ధంగా పనిచేసేటువంటి వ్యక్తి, ఇతను కూడా ఒక పోలీస్ ఆఫీసరే మనం అనుకుంటే, hdl అనేటువంటిది ఒక మంచి పని చేస్తూ ఉన్నప్పుడు ldl అనేటువంటిది ఒక చెడు పని కూడా చేస్తూ ఉంటుంది. ఎవరినైతే విసర్జించమని చెప్పేసి నన్ను అరెస్ట్ చేసి జైల్లో వేస్తాడో hdl అనేటువంటి ఒక మంచి పోలీస్ ఆఫీసర్, ldl అనేటువంటి ఒక చెడు అధికారి కూడా వాళ్ళని బయటకు పంపిస్తూ మళ్ళీ అరాచకాలు సృష్టించండి అని చెప్పి అంటూ ఉంటారు. సో ఇప్పుడు అర్థమై ఉంటుంది, hdl అనేటువంటిది ఒక గుడ్ కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ ఉండే ట్రైగ్లిజరైడ్స్ అనేటువంటిది ఒక అడ్డుకట్ట వేసేటువంటి ఒక వస్తువు లేదు ఒక వ్యవస్థ అయితే, ldl అనేటువంటిది కూడా దాన్ని విసర్జించకుండా దాన్ని అడ్డుకునేటువంటి ఒక వ్యవస్థ. సో మనం చేయవలసింది ఎక్కువగా ఉప్పు అనేటువంటిది, చక్కెర అనేటువంటిది, ఇట్లాంటి వస్తువుల్ని, నూనె నూనెతో చేసినటువంటి వస్తువుల్ని వీటన్నిటిని కూడా మనం ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. సో మనం ఎక్కువగా తినాల్సింది రా మెటీరియల్స్, ఆకుకూరలు, పోతే పళ్ళు, కూరగాయలు, ఇట్లాంటివన్నీ తింటూ ఉంటే మన శరీరానికి మేలు జరుగుతుందన్నమాట. సో మీకు ఈ కొలెస్ట్రాల్ గురించి చెప్పినటువంటి ఒక చిన్న లెసన్ మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను.